మన దేశంలో రాజకీయ నాయకులు లేదా రాజకీయ సంబంధమైన వ్యాపారాలు చేసే వాళ్ళంతా దొంగలే. ఎందుకంటే జనం సొమ్మును మింగే పైకొస్తారు, మన సొమ్ము తింటూ మన మీద పెత్తనం చేస్తారు. అలాంటి గజ దొంగే Gali Janardhana Reddy. Mining mafia డాన్లా ఎదిగాడు. ఒకప్పుడు చిన్న కానిస్టేబుల్ కొడుకు. ఇతని తండ్రి చంగారెడ్డి బళ్ళారిలో బీట్ కానిస్టేబుల్. కుటుంబం అతి కష్టం మీద గడిచేది. 1967లో పుట్టిన ఈ గాలికి ఆశ ఎక్కువ. జనాలను ముంచైనా జనం రక్తం పీల్చైనా సరే డబ్బు సంపాదించాలి అనుకున్నాడు. అందుకే జనం సొమ్ము దోచుకోవడానికి 21 ఏళ్ల వయసులోనే స్కెచ్ చేశాడు. చిన్న వయసులోనే Enable India Savings and Investments company ప్రారంభించాడు. జనాల నుంచి భారీగా డబ్బులు సేకరించాడు. డిపాజిట్ల మీద డిపాజిట్లు తీసుకున్నాడు. మనోడు చేసిన ప్రచారం ఏంటంటే మాది ఎల్ఐసిని మించిన కంపెనీ అని, ఆ కంపెనీకి దీటైన కంపెనీ అంటూ ప్రచారం చేశాడు. కోట్లు వసూలు చేశాడు. అప్పటి నుంచే జనం సొమ్ముతో దర్జాగా బతకడం మొదలుపెట్టాడు. బళ్ళారితో పాటు కడప, కర్నూలు, చిత్తూరు జిల్లాల్లో సామాన్యుల నుంచి డబ్బులు వసూలు చేశాడు. అయితే కొంతమందికి ఈ గాలి చేసే అతి ప్రచారంపై అనుమానం కలిగి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను సంప్రదించగా బోగస్ అని తేలింది. ఆ వెంటనే ఫిర్యాదు చేశారు. దీంతో ఆర్బీఐ దీన్ని వెంటనే మూసేసింది. కానీ అమాయకుల సొమ్మును ఆర్బీఐ కూడా ఇప్పించలేదు. దీనిపై కేసు నమోదైంది. మీకు తెలిసిందే కదా, రాజకీయ పలుకుబడి ఉంటే మన దేశంలో ఎంత భోగ పని చేసినా కింగులా బ్రతికేయచ్చు. మీకు తెలిసిన ఇప్పుడు నాయకులను కొంతమందిని చూడండి. తినడానికి తిండి లేని వాడు కూడా ఇప్పుడు కోట్లు ఖరీదు చేసే కార్లో తిరుగుతున్నారు. ఈ దొంగ గాలి కూడా రాజకీయ నాయకులకు కుక్క బిస్కెట్లు వేసినట్లు లంచాలిచ్చాడు. పోలీసులకు కూడా ఆమ్యామ్యాలిచ్చి కేసు లేకుండా చేసుకున్నాడు. కానీ రక్తం దారపోసి సంపాదించుకున్న జనం సొమ్ము మాత్రం గాల్లో కలిసిపోయింది. కాదు కాదు, గాల్లో మింగిపోయింది. అయితే నాడు సంపాదించిన డబ్బుతో ఈసారి ఏకంగా తన సోదరులైన కరుణాకర్ రెడ్డి, సోమశేఖర్ రెడ్డితో కలిసి చిట్ ఫండ్ వ్యాపారం ప్రారంభించాడు. ఈసారి అనుమతి తీసుకుని వ్యాపారం మొదలుపెట్టాడు. కానీ బళ్ళారి సహా అనంతపురం ప్రాంతాల్లో మైనింగ్ వనరులు భారీగా ఉన్నాయి. మైనింగ్ వ్యాపారం చేస్తే తొందరగా ఎదగొచ్చని అధికారుల ద్వారా తెలుసుకున్నాడు. నాటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి మద్దతుతో ఏకంగా మైనింగ్ అక్రమ సామ్రాజ్యానికి తెరలేపాడు గాలి జనార్దన రెడ్డి. ఓఎంసీ ద్వారా అక్రమ మైనింగ్ లీజులు పొందాడు. అందుకోసం ఎవరు నోరు తెరిస్తే వాళ్లకు లంచాలు కొట్టాడు. విచ్చలవిడిగా గాలి దోపిడీ సాగింది. ఎందుకంటే వెనక పొలిటికల్ అండ ఉంది, ఆ పైన కేంద్రంలోని కాంగ్రెస్ సర్కారు అండ కూడా ఉంది. ఇటు శ్రీలక్ష్మి లాంటి అధికారులు కూడా సహకరించారు. వేల కోట్ల రూపాయల ఖనిజాన్ని కొల్లగొట్టాడు. నాడు చైనా ఒలింపిక్స్ నిర్మాణం కోసం విపరీతంగా ఐరన్ ఓర్ను భారత్ నుంచి దిగుమతి చేసుకుంది. ఇంకేముంది, విచ్చలవిడిగా దోచేయటం మొదలుపెట్టాడు. ఒకప్పుడు బంగారం 10 గ్రాములు చూస్తేనే గొప్పనుకునే గాలి జనార్దన్ రెడ్డి మరుగుదొడ్లకు కూడా బంగారం పూత పూయించాడు. దేవుడి విగ్రహాల నుంచి స్పూన్ల వరకు బంగారమే. హెలికాప్టర్లో మైనింగ్ ఏరియాకు వెళ్లేవాడు. ఇక గాలి జనార్దన్ రెడ్డికి పొలిటికల్ పవర్ బాగా తెలుసు. అందుకే సన్నిహితులు, సోదరులను పాలిటిక్స్ లోకి దించాడు. ఇక్కడి సర్కారును వైఎస్ ద్వారా మేనేజ్ చేశాడు. ఎవరికి కావాల్సిన లంచాలను వారికి ఇచ్చాడు. కానీ కర్ణాటకలో బీజేపీ ఎదుగుతోంది. దీంతో తాను బీజేపీలో జాయిన్ అయిపోయాడు. నాడు సుష్మా స్వరాజ్ కు చాలా సన్నిహితంగా ఉండేవాడు గాలి జనార్దన్ రెడ్డి.
బీజేపీకి ఫండిస్తూ అక్కడ పవర్ పాలిటిక్స్ చేశాడు. ఇక్కడేమో స్టీల్ ప్లాంట్ పేరుతో దోచుకున్నాడు. అడ్డగోలు సంపాదన చేతికొచ్చింది. వాడితో డొల్ల కంపెనీలు సృష్టించాడు. బోగస్ కంపెనీలకు డబ్బులు మళ్లించాడు. మనీ లాండరింగ్ చేశాడు. తన వ్యక్తిగత సహాయకుడైన మెఫజ్ అలీఖాన్ రియల్ ప్రాజెక్టుల్లో పెట్టుబడులు పెట్టాడు. నాడు కేవలం 25 కోట్లకే బెంగళూరు విమానాశ్రయం పరిసరాల్లో 250 ఎకరాల భూమి కొన్నాడు. ముంబై, కోల్కతా సహా దేశంలో ఎక్కడ వీలుంటే అక్కడ పెట్టుబడులు పెట్టేశాడు. ఇటు తనకు ఇచ్చిన లీజుకు మించి మైనింగ్ చేశాడు. అయితే ఇక్కడే ఓ పాపం చేశాడు గాలి జనార్దన్ రెడ్డి. నాయకులు దొంగలు అవినీతి పరులే కావచ్చు, కానీ పాపం పండితే ఎవరైనా సరే గడ్డి తినాల్సిందే. గాలి జనార్దన్ రెడ్డి కూడా ఇక్కడ ఆ పాపం చేశాడు. కర్ణాటక ఆంధ్ర సరిహద్దుల్లో మైనింగ్ చేస్తుండగా ఓ గుడి అడ్డుగా ఉంది. ఆ గుడి అంటే గాలికి కూడా ఎక్కడా లేని భక్తి. గిరిజనుల దేవతైన సుంకులమ్మ చాలా పవర్ఫుల్. ఇటు గాలి కూడా ఒకప్పుడు మైనింగ్ చేసేటప్పుడు అక్కడ కొబ్బరికాయ కొట్టి పూజలు చేసే పనులు ప్రారంభించేవాడు. కానీ ఉచితంగా డబ్బొస్తూ ఉండడంతో కళ్ళు నెత్తికెక్కాయి. అదే సుంకులమ్మ ఆలయాన్ని పడగొట్టించేశాడు. అది ప్రభుత్వ భూమిలో ఉన్న దేవాలయం. 200 ఏళ్ల క్రితం నుంచి ఆ ఆలయం అక్కడ ఉంది. కానీ రాత్రికి రాత్రే గుడిని కొలగొట్టించాడు. ఎందుకంటే ఆ గుడి కారణంగా తన అక్రమ రాబడికి అడ్డంకిగా ఉందని భయపడ్డాడు. పైగా గుడి ఉంటే సరిహద్దులు తెలుస్తాయి. అందుకే ఆంధ్ర కర్ణాటక సరిహద్దులను చెరిపి మరీ మైనింగ్ చేశాడు. రాత్రి పూజలు చేసిన గిరిజనులు ఉదయం పూజలు చేసేందుకు రాగా అక్కడ సుంకులమ్మ ఆలయం నేలమట్టమైంది. దీంతో వణికిపోయారు. ఎంతో శక్తివంతమైన దేవతను ఎలా అవమానిస్తాడా, మమ్మల్ని క్షమించు తల్లి అని మొక్కుకున్నారు. గాలి జనార్దన్ రెడ్డి మనుషులను గిరిజనులు నిలదీశారు. పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. కానీ ఎవరికైనా లంచం కొడితే నోరు మూతపడుతుంది. అదే చేశాడు గాలి జనార్దన్ రెడ్డి. కానీ గిరిజనులు ఒప్పుకోలేదు. దగ్గరలోని గ్రామస్తులు నిలదీశారు. మీడియాలో కూడా వార్తలొచ్చాయి. తాము భక్తి శ్రద్ధలతో మొక్కుకునే అమ్మవారి విగ్రహాన్ని ఎలా తీసేస్తారు, ఎవరు అనుమతించారని నిలదీశారు. చివరకు దూరంగా తన మైనింగ్ ద్వారా అక్రమంగా సంపాదించిన డబ్బుతో మరోచోట గుడి కట్టిస్తానన్నాడు గాలి. కానీ గ్రామస్తులు ఒప్పుకోలేదు. అమ్మవారు వెలిసిన చోటే ఉండాలి, నువ్వు పెట్టిన చోట కాదని పోరాటం చేశారు. కానీ డబ్బు మదంతో అమ్మవారి శక్తిని తక్కువ అంచనా వేశాడు. చివరకు దూరంగా గుడి కట్టించాడు. తన పాపం కడిగేసుకున్నానని అనుకున్నాడు. అయితే అసలు పాపం అప్పుడే పండింది. సుంకులమ్మ అమ్మవారి శాపం తగిలింది. అమ్మవారిని ఉన్న చోట నుంచి తరలించిన దుర్మార్గుడిపై అమ్మవారు ఉగ్రరూపం చూపించారు. అప్పటి వరకు మైనింగ్ కింగ్లా వెలుగొందాడి గాలి జనార్దన్ రెడ్డి. ఎప్పుడైతే కొండ మీద ఉన్న సుంకులమ్మ గుడిని టచ్ చేశాడో అప్పటి నుంచే పతనం మొదలైంది. గాలి జనార్దన్ రెడ్డి అక్రమ మైనింగ్ పై దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. ఉమ్మడి ఏపీ కర్ణాటకలో ఆయన అక్రమాల గురించి నాటి కేంద్రం గుర్రుగా మారింది. ఏకంగా వేల ఎకరాల నేలను నాశనం చేశాడు. మైనింగ్ పేరుతో ప్రభుత్వాలకు వేల కోట్ల పన్నెగ్గొట్టాడు. దీంతో 2009 నవంబర్ 17న ఓఎంసీపై దర్యాప్తుకు జీవో జారీ చేసింది ప్రభుత్వం. కానీ అది సామాన్యంగానే సాగుతుందనుకున్నారు. రాజకీయ ఒత్తిడులతో విచారణ సరిగా సాగదని ఏకంగా నాడు కేంద్రం 2009 డిసెంబర్ 7న సిబిఐకి అప్పగించింది. ఆ వెంటనే ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది.
గాలి జనార్దన్ రెడ్డితో పాటు అతని బావమరిది శ్రీనివాస్ రెడ్డి, సహాయకుడు మెఫస్ అలీఖాన్లను కేసులో చేర్చింది. ఆ తర్వాత ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మిని కూడా చేర్చింది సిబిఐ. ఇటు మంత్రి సబితా ఇంద్రారెడ్డి సహా ప్రతి ఒక్కరిపై కేసులు నమోదయ్యాయి. A1 Srinivas Reddy, A2గా Gali Janardhan Reddy, A3గా వాల్మీకి దాసరి రాజగోపాల్ను చేర్చింది. ఇతనే గనుల శాఖ డైరెక్టర్గా ఓఎంసీకి గనులను మంజూరు చేయాలని ఒత్తిడి చేశాడు. ఇతని వామర్ది ఓఎంసీలో డైరెక్టర్గా ఉండడంతో ఫైళ్లు చకచకా కదిలిపోయాయి. ఇక ఏమైనా ఇబ్బందులుంటే ఏకంగా హైకమాండ్కే వెళ్లిపోయేవారు. ఇదంతా కూడా ప్రపంచానికి తెలుసు. ఈ కేసు విచారణను సిబిఐ కోర్టు వేగవంతం చేసింది. కానీ పైకోర్టుకు వెళ్లి బెయిల్ తెచ్చుకున్నారు. అయితే గాలి జనార్దన్ రెడ్డి మరోసారి సుంకులమ్మ ఆలయం గురించి కోర్టులో తప్పుడు మాటలు మాట్లాడాడు. అవి గాని వింటే పాపానికే పాపమంటారు. అసలు అక్కడ గుడే లేదట. ఇదంతా కూడా కోర్టులో బొంకారు నిందితులు. ఇంత పాపం ఎందుకు చేశాడంటే ఆ గుడి ప్రాంతంలో నాణ్యమైన ఖనిజం ఉంది. డబ్బు కోసం ఏకంగా దేవతతోనే పెట్టుకున్నాడు. అతని చేతలు పాపాలకు సుంకులమ్మ దేవత ప్రత్యక్ష సాక్షి. గాలి జనార్దన్ రెడ్డి అంటూ కోచేసిన దారుణాలకు అమ్మవారే నిజమైన సాక్షి. అందుకే వారి పాపం పండింది. కోర్టుకొచ్చి దేవత సాక్ష్యం చెప్పదు కదా అనుకున్నాడేమో. కానీ ఆ రోజు నుంచే గాలి జనార్దన్ రెడ్డి కథ ముగిసింది. లీజులు రద్దయ్యాయి. వేల కోట్ల ఆస్తులు జప్తయ్యాయి. ఇంట్లోని బంగారం స్పూన్ల నుంచి మరుగుదొడ్డి గోల్డ్ కోటింగ్ వరకు అన్ని బాగోతాలు బయటపడ్డాయి. హెలికాప్టర్ను కూడా సిబిఐ జప్తు చేసింది. దాదాపుగా 120 రకాల ఆస్తులను సిబిఐ జప్తు చేసింది. ఒక్కసారిగా గాలి శోభ నేలకు జారిపోయింది. గాలి జనార్దన్ రెడ్డి జీవితం గురించి చెప్పాలంటే సుంకులమ్మ అమ్మవారి గుడికి ముందు, గుడి కూల్చేసిన తర్వాత అని చెప్పొచ్చు. జస్ట్ గుడి కూల్చేసిన కొన్ని రోజులకే ఆయన పతనం మొదలైంది. దీంతో గ్రామస్తులు కూడా గాలికి శాపాలు పెట్టారు. అమ్మవారితో పెట్టుకున్న వాడెవడూ బ్రతికి బట్టకట్టలేదు, నువ్వెంత, నీ బ్రతికెంత, నీ బలమెంత అని దుమ్మెత్తిపోశారు. ఇక అప్పటి నుంచి గాలి చేసిన పాపాలకి ఆ తర్వాత ఏ పని చేసినా సరే మెడకు చుట్టుకుంటుంది. లోకాయుక్త ఈ బండారం బయట పెట్టగానే అరెస్ట్ అయ్యాడు. ఆస్తులు పోయాయి. చివరకు తనకు బెయిల్ కావాలని ఏకంగా జడ్జినే కొన్న గాలి జనార్దన్ రెడ్డి సిబిఐకి చిక్కాడు. సీక్రెట్ ఆపరేషన్తో దొరికిపోయాడు. ఈ నీచుడి కారణంగా జీవితంలో ఏనాడు కూడా లంచాలు ముట్టని నిజాయితీ పరుడైన జడ్జి పదవి పోయింది. చివరకు ఆయన కూడా జైలు పాలయ్యాడు. తన దగ్గర డబ్బుందని ప్రతి ఒక్కరిని అవినీతి పరులను చేశాడు. కానీ దైవాన్ని కొనలేడు కదా. సుంకులమ్మ గుడికి చేసిన పాపం ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతో మందికి తగిలింది. కొంతమందికి పదవులు పోయాయి, ఇంకొంతమంది అనారోగ్యం పాలయ్యారు, మరికొంతమంది చనిపోయారు. ఈ కేసులో కీలక వ్యక్తి లింగారెడ్డి కూడా విచారణలోనే చనిపోయాడు. ఒకరా ఇద్దరా సుంకులమ్మ అమ్మవారి శాపానికి బయలైన వారు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఏకంగా వృద్ధాప్యంలో గాలి జనార్దన్ రెడ్డితో పాటు 5గురికి సిబిఐ కోర్టు 7 ఏళ్ల జైలు శిక్ష విధించింది. చంచల్గూడ జైల్లో ఖైదీల మాదిరిగా తెల్లబట్టలు వేసుకుని చెప్పకూడదు తింటున్నారు. నాకు ఏ క్లాస్ వసతులు ఇవ్వండి, ఏసీ ఇవ్వండి, టేబులు బెడ్డు కావాలని కోరినా కూడా కుదరదని చెప్పారు పోలీసులు. కాకపోతే మనోడు లంచాలు కొట్టి ఏదైనా సాధించగలడు. మరి డబ్బుంటే జైల్లో వసతులకు కొదవుండదేమో. ఎందుకంటే కొన్ని చోట్ల జైళ్లు కూడా విడిది కేంద్రాలే. కాకపోతే పాపం చేసిన వాడిని కనిపెట్టేందుకు సుంకులమ్మ లాంటి అమ్మవారు కూడా ఉంటారనేది వాస్తవం. పాపం పండే రోజు వస్తే ఎవ్వడు ఆపలేడు.
అందుకు Gali Janardan Reddy జీవితమే ఉదాహరణ. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.